హాయ్ అమ్మ, కజ్జికాయలు చేసేద్దాం రండి. గ్రైండ్ చేసుకున్న ఎండు కొబ్బరి చిన్న చిన్న చేద్దాం. అంజీర్ని, బాదము, గసగసాలు, జీడిపప్పు, పిస్తా, రవ్వ ఈ ఐదింటిని వేయించుదాం. ఖర్జూరాన్ని కూడా గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం. బాదం పప్పు సగం వేగిన తర్వాత పిస్తా పప్పు వేసేద్దాం. జీడిపప్పు సగం వేగినాయి కదా, గసగసాలు వేసేయండి. బొంబాయి రవ్వ కూడా వేసేయండి. అలాగే కొబ్బరి కూడా వేయించేసేయండి కమ్మటి వాసన వచ్చే వరకు. జార్లో వేయించిన బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు వేసేద్దాం. కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకొద్దాం. ఇలా రవ్వలాగా చేసుకుని గ్రైండ్ చేసాం కదా, బెల్లం బదులు ఖర్జూరాన్ని వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసి తీసుకొద్దాం. ఖర్జూరాలు కూడా వేసి గ్రైండ్ చేసాం కదా, ఆ పౌడర్ని వేసేద్దాం. బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అని కూడా అంటారు కదా, అవి గసగసాలను కూడా వేసేయండి. వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుమును కూడా వేసేద్దాం. కట్ చేసి పెట్టుకున్న అంజీర్ను కూడా వేసేయండి. తీపి కింద ఇకన ఖర్జూరాలు ఇందాక డేట్స్ వేసాం కదా, చూసుకోండి. అప్పుడు సరిపోతే కనుక కొంచెం పంచదార కానీ బెల్లం కానీ మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. చిన్నప్పుడు జ్ఞాపకాలమ్మ, అలా వేసేవాళ్ళం. అమ్మాళ్ళు కానీ అత్తగారు కానీ వేసేవాళ్ళు. పటికి బెల్లం పలుకులు అనేవాళ్ళం. అన్నీ కలిపేసుకోండి గట్టిగా పిసికి. ఖర్జూరాను అంజీరు కూడా కలవాలి కదా, ఆ స్వీట్ కూడా. ఇది మనం హెల్దీగా చేస్తున్నాం పిల్లల కోసం. కమ్మదనం కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసి గట్టిగా పిసకండి అమ్మ. మనం కలుపుకున్న దానికి సరిపడా మైదా పిండి తీసుకోండి. కొంచెం నెయ్యి వేద్దాం. ఒక పించ్ సాల్ట్ వేయండి. పిండి అంతా కలిపేయండి. అంతా కలిపిన తర్వాత సరిపడా నీళ్లు పోసి కలిపేసుకుందాం. ఎప్పుడన్నా మైదా పిండి ఒకసారి తినటంలో తప్పులేదు. రోజు మనం మైదా పిండితో చేసిన తింటంటే ఆరోగ్యం కాదు, కానీ ఏ పిండితో చేసుకోవాల్సిన వంటకం ఆ పిండితో చేస్తేనే టేస్ట్. లాస్ట్లో ఇంకా నెయ్యి వేసుకొని మెత్తగా మద్దన చేస్తా కలపండి. ఇలా కలుపుకున్న పిండిని గిన్నెలో పెట్టి కప్పేయండి. చపాతీలాగా చేద్దాం ఈ పిండితో. ఎగుడు దిగుడు పర్వాలా, చేతిలోకి తీసుకోండి. ఈ గుంటలో కొంచెం పొడి వేద్దాం. ఇలా ఇలా నొక్కుకొని మిగతాది కట్ చేసేద్దాం చుట్టుపక్కల ఉన్నది. సరే, చేత్తో మీకు కష్టంగా ఉందనుకోండి, ఇలా వేసుకోండి. 2 స్పూన్లు. పెట్టేసేయండి. నొక్కేసి కట్ చేసి ఇలా ఫోర్క్తో అంటే అయిపోద్ది. చివర్లు నొక్కుతూ మాత్రం మర్చిపోవద్దు. వేసుకున్న కజ్జికాయల్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. వేగినవి ఒక్కొక్కటిగా తీసుకోండి. ఈ కజ్జికాయలు ఓపెన్ చేస్తే ఎలా ఉంది.